Welcome to M G nine News. Pahalgam ఉగ్రదాడిలో మరణించిన మృతులకు సంతాపంగా కోసిగిలో కొవ్వొత్తుల ర్యాలీ. కాశ్మీర్లోని పహల్గాంలో జరిగిన ఉగ్రదాడికి వ్యతిరేకంగా దేశమంతా ఒకతాటిపైకి వచ్చేసింది. ఉగ్రవాదులను అంతం చేయాలని దేశవ్యాప్తంగా నినాదాలు హోరెత్తాయి. ఉగ్రదాడికి వ్యతిరేకంగా ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం పలు నిర్ణయాలతో పాకిస్తాన్ను ముప్పు తిప్పలు పెట్టి కాశ్మీర్లో ఉగ్రవాదులు ఏరివేసే కార్యక్రమం ప్రారంభించారు. ఉగ్రదాడిలో మరణించిన అమాయకులకు భరోసా కల్పించేలా కేంద్ర ప్రభుత్వం చర్యలు చేపట్టింది. దేశవ్యాప్తంగా ఉగ్రవాద దాడిలో మరణించిన అమాయకులను సంతాపంగా కర్నూలు జిల్లా కోసిగి మండల కేంద్రంలో విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించి నివాళులు అర్పించారు. కులాలకు, మతాలకు, రాజకీయ పార్టీలకు అతీతంగా అన్ని ప్రదేశాల్లో నిరసనలు, ర్యాలీలు ప్రారంభించారు. మాలో మాకు ఎన్ని గొడవలున్నా దేశం కోసం ఒక్కటవుతున్నామని నినాదాన్ని వినిపించారు. ఎంజీ నైన్ టీవీ న్యూస్ ఛానల్తో కోసిగి రిపోర్టర్ సతీష్.
అంటే పాయింట్ బ్లాంక్తో చంపుతున్నారు అంటే ఇక్కడికి వచ్చి వాళ్ళకి ఎంత ధైర్యం ఉండాలి. భారతదేశంలో ఉన్నటువంటి హిందువులు కానీ, ముస్లింలు కానీ, క్రిస్టియన్లు కానీ మనం అందరం చాలా ఐకమత్యంగా ఉన్నాం. మన దేశం అభివృద్ధి మార్గంలో నడుస్తూ ఉంది. మన మధ్య వైషమ్యాలు క్రియేట్ చేయడం కోసం కొంతమంది దీన్ని కంకణం కట్టుకొని ఈ మతాల పేరు అడగడం వల్ల భారతదేశంలో అశాంతి నెలకొల్పాలని చూస్తున్నారు. అవన్నీ ఎటువంటి పరిస్థితి పరిస్థితుల్లో భారతదేశంలో జరగవు. ఇక్కడ ఉన్నటువంటి పుట్టిన ప్రతి ఒక్కడు భారతీయుడు, భారతదేశం కోసం చనిపోవడానికి సిద్ధంగాని ఒకరి మధ్య ఒకరు ఎటువంటి వైషమ్యాలు రావు. ఈరోజు ప్ర ప్రపంచ దేశాలంతా కూడా భారతదేశంలో జరిగినటువంటి ఈ ఉగ్రదాడికి అందరూ కూడా ఖండించడం జరిగింది. అందరూ కూడా భారతదేశం తీసుకునే చర్య కోసం ఎదురు చూస్తా ఉన్నారు. మీరు ఏం చేసినా కూడా మేము సిద్ధంగా ఉన్నామని చెప్తున్నారు. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి హిందువులు, ముస్లింలు, క్రిస్టియన్లు అందరం కూడా సంయమనంతో ఐకమత్యంగా ఈ సమస్యను, ఉగ్రవాదాన్ని మనం వెతుక్కోవాలి. ఉగ్రవాదానికి మతం లేదు, కులం లేదు. కాబట్టి దాన్ని మనం కూకటి వేళ్లతో మనం గమనించి మన చుట్టూ ఏం జరుగుతుందో, దేశద్రోహులు ఎవరైనా ఉంటే అటువంటి వాళ్ళని గమనించి మనం ముందుకు తీసుకొని వాళ్ళను ఏరివేసేదానికి మనం వంతు కృషి చేయాలని చెప్పేసి ప్రతి ఒక్కరిని యువతను మనం కోరడం జరుగుతూ ఉంది. మరి భారతదేశ ప్రభుత్వం తీసుకునేటువంటి ప్రతి చర్యకు ఈ ఈ సమయంలో మనం అందరం వారికి ఉగ్రవాదం నశించాలి, మనమంతా కూడా ఐకమత్యంగా ఉండాలని చెప్పేసి కోరుకుంటూ బోలో భారత్ మాతాకి, బోలో భారత్ మాతాకి.